ప్రతి మనిషి జీవితం ఒక యాత్ర. జననం నుంచి మరణం వరకు మనం ఎన్నో దారులు నడుస్తాం. ధనం కోసం, జ్ఞానం కోసం, పేరు కోసం, ప్రేమ కోసం. కాని ఆ చివరి క్షణంలో ఒకే ప్రశ్న మనసులో మిగులుతుంది. నేను ఎవరు? ఎందుకు పుట్టాను? ఎక్కడికి వెళుతున్నాను? ఈ ప్రశ్నకు సమాధానం దొరికితేనే అదే మోక్షం.
ఆత్మను వెతికిన ఆధ్యాత్మికుడు. పురాతన కాలంలో దేవదాస్ అనే ఋషి జీవించేవాడు. అతను ఎన్నో శాస్త్రాలు చదివాడు, యజ్ఞాలు చేశాడు. కాని అతని హృదయంలో ఇంకా ఒక లోటు ఉండేది. ఒకరోజు అతను సముద్రతీరంలో కూర్చుని ధ్యానంలో మునిగిపోయాడు. గాలి వీచింది, అలలు ఎగసాయి. అతనికి లోపల ఒక స్వరం వినిపించింది. దేవదాసా, నీవు నన్ను వెతుకుతున్నావు, కాని నీవే నేను. అతను కళ్ళు తెరిచాడు. అది ఎవరి స్వరం కాదు, అతని అంతరాత్మ స్వరం. బంధనాల గుర్తింపు. దేవదాస్ ఆలోచించాడు. మోక్షమంటే ఎక్కడికో వెళ్ళడం కాదు, ఇది బంధనాల నుంచి విముక్తి. కాని బంధనాలు ఎక్కడా? తన జీవితాన్ని పరిశీలించాడు. అహంకారం, ఆశ, ద్వేషం, భయం ఇవే బంధనాలు. వీటినే వదిలితే ఆత్మ స్వేచ్ఛగా ఎగురుతుంది. అతను చెప్పాడు, మనసు ఒక పింజర, అందులో బంధించబడిన పక్షి ఆత్మ. పింజర తలుపు తెరుచుకుంటే పక్షి ఆకాశంలోకి ఎగురుతుంది.
మోక్షమార్గం, జ్ఞానం, భక్తి, ధ్యానం. దేవదాస్ మూడు మార్గాలను గుర్తించాడు. జ్ఞానం మార్గం: నేను శరీరం కాదు, నేను ఆత్మ అనే బోధ. ఈ అవగాహనతో అహంకారం కరిగిపోతుంది. భక్తి మార్గం: దేవుని పట్ల ప్రేమ, సమర్పణ. భక్తి మనస్సును పవిత్రం చేస్తుంది. ధ్యానం మార్గం: ఆత్మతో ఏకమవ్వడం. ధ్యానం మనల్ని లోతైన నిశ్చలతలోకి తీసుకెళ్తుంది. ఈ మూడు మార్గాలు కలిసినప్పుడు మనస్సు, హృదయం, ఆత్మ అన్నీ ఒకే కాంతిలో లీనమవుతాయి. అదే మోక్షజ్యోతి.
మోక్ష అనుభవం. ఒక రాత్రి దేవదాస్ గాఢధ్యానంలో కూర్చున్నాడు. ఒక్కసారిగా అతనికి శరీరభావం లేకపోయింది. ఆలోచనలు ఆగిపోయాయి. ఊపిరి కూడా ప్రశాంతమయ్యింది. తనలో ఒక విపరీతమైన కాంతి వెలిగింది. ఆ కాంతి అన్నింటినీ నింపేసింది. దేవదాస్ తాను దేవుడి నుంచి వేరేవాడిని కాదని గ్రహించాడు. అహం బ్రహ్మస్మి, నేను బ్రహ్మనే. అతనికి మోక్షానందం కలిగింది.
మోక్షానంతర జీవితం.
తరువాతి రోజు దేవదాస్ తన శిష్యులకు చెప్పాడు, మోక్షం మరణానంతరం దొరికేది కాదు. మన అహంకారం చనిపోయినప్పుడు అదే మోక్షం. మనసు నిలిచిన చోటే మోక్షం మొదలవుతుంది. ప్రేమ, క్షమ, దయ ఇవే విముక్తికి తలుపులు. అతని ముఖం కాంతితో నిండింది. శిష్యులు కళ్లలో నీళ్లు, కాని హృదయంలో ఆనందం. వారు అనుకున్నారు, ఇదే నిజమైన ధ్యానదీపం, ఆత్మజ్యోతి.
ముగింపు ఆత్మసందేశం. మోక్షమంటే తప్పించుకోవడం కాదు, సంపూర్ణతను తెలుసుకోవడం. ఆత్మను తెలుసుకున్నవాడు మరణాన్ని భయపడడు. ఎందుకంటే అతనికి తెలిసినది జీవితం అంతం కాదు, అది అనంతం. మనసు ప్రశాంతమైనప్పుడు, అహంకారం కరిగిపోయినప్పుడు, ప్రేమ మాత్రమే మిగిలినప్పుడు అదే మోక్ష జయము.
మోరల్ ఉపదేశం: మోక్షం దూరంలో కాదు, అది మన హృదయంలో నిశ్శబ్దంగా ఎదురుచూస్తోంది. మనం నిశ్చలమైతే ఆత్మ ప్రకాశిస్తుంది. Friends, please subscribe, like, share and comment మన ఛానల్.